హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము, మీరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడూ కోరుకుంటామండి. ఈరోజైతే పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. అమ్మవారి దగ్గరికి వెళ్దాం పదండి ఒకసారి. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం వచ్చే లోపలనే మన ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు గారు అయితే ఇక్కడ భక్తులందరితోనే చక్కగా ముచ్చటిస్తున్నారండి. ఇంకా కాసేపు మనం కూడా ఇందాము, విని ఆ తర్వాత సార్కి మనం దసరా శుభాకాంక్షలు అయితే చెప్దామండి. ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు అండో ముందుగా మీ అందరికీ చెప్పాలి కదా, కాబట్టి ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఏమేమి చేస్తున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, ముందుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం నాకు అలవాటండి. అమ్మవారైతే అమ్మవారు, స్వామివారు అయితే స్వామివారు. ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం నాకు అలవాటు. ఎందుకంటే మనం ఏ వీడియో చేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ నేను గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దగ్గర వీడియో తీసుకుంటాను. అలాగనే నేను ముందుగా అయితే వెళ్ళిపోయాను. వెళ్ళే లోపల సార్ ఉన్నారు. చక్కగా సార్కి దసరా శుభాకాంక్షలు చెప్పాను. తను చక్కగా ఆదరించారు, ఒక కన్న బిడ్డలాగా దగ్గరికి తీసుకున్నారు. Thank you అమ్మ అన్నారు. ఇంకా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు మా నాన్నగారు లేరు కదా, తనలో మా నాన్నగారిని అయితే చూసేసుకున్నాను ఆ రోజు. అంత హ్యాపీ అనిపించేసింది అనమాట. ఇంకా నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి చక్కగా అమ్మవారికి దండం పెట్టేసుకున్నానండి. నా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అమ్మ వాళ్ళందరినీ చల్లగా చూడు, నీ దీవెన వాళ్ళకి అందించు అని చెప్పేసి నిజంగా మనస్ఫూర్తిగా నేను ఇలాగే మొక్కుకున్నానండి. మీరందరూ బాగుండి మీరందరూ నా వీడియోలు ఆదరించి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు కనుకనే నేను ఈరోజు ఈ వీడియోస్ చేయగలుగుతున్నానండి. కాబట్టి మనస్ఫూర్తిగా నిజంగానే మీ అందరి కోసం నేనైతే అమ్మవారిని అయితే అలాగే దండం పెట్టుకున్నాను. ఆ తర్వాతకి నా ఫ్యామిలీ గురించి నా గురించి నేనైతే దండం పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారిని చూసారండి ఈరోజు ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి అమ్మవారు. చక్కగా బంగారు కిరీటము, అమ్మవారి మెల్ల మెరూన్ కలర్ పూసల దండ, అమ్మవారికి పట్టు శారీ, అమ్మవారికి నిమ్మకాయల దండ, గజమాల, చాలా బాగుందండి అమ్మవారికి అయితే. చాలా ఫుల్ భక్తులండి, పబ్లిక్ అయితే ఒక రేంజ్లో ఉందండి. అసలు భద్రాచలం నుంచి వచ్చారు సేవ చేసేవారు, మణుగూరు నుంచి వచ్చారు సేవ చేసేవాళ్ళు, చాలామంది వచ్చారండి. అయినా సరే కంట్రోల్ చేయడానికైతే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే దసరా కదండి, దసరా రోజు ఖచ్చితంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరం మనం దసరా రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. కాబట్టి 1 by 1 1 by 1 అన్నా, లైన్ క్యూ లైన్ అన్నా ఎవరి ఆరాటం వాళ్ళకే ఉంటుంది కదండి. ముందుగా మేము అమ్మవారిని చూడాలి, దండం పెట్టుకోవాలి అని చెప్పేసి కొంచెం ఆతృత ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. అలాగే ఈరోజైతే అలాగే జరిగిందండి అక్కడ. ఇప్పుడు మనం ఉయ్యాల ఊపాం కదండి అమ్మవారికి. దసరా 2 రోజులు ఉందన్న ముందు వచ్చేసిందండి అమ్మవారికి ఉయ్యాల. మనకైతే షార్ట్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లోనైతే పెట్టాను. అసలు ఎంత బాగుందోనండి లైవ్లో చూసిన నేను, అసలు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే అమ్మవారిది అయితే అసలు చూడగానే ఒక రకంగా షేక్ అయిపోయిందండి బాడీ మొత్తం. ఇట్లా ఒక రకంగా చెప్పలేను ఇంకా అది. ఇంకా అలా షేక్ అయిపోయింది. అసలు అమ్మవారి ఫోటో పెట్టి చక్కగా పూలమాలేసి అమ్మవారిని తీసుకొచ్చారండి. దాంట్లో చాలా బాగుంది. వాళ్ళు కూడా చక్కగా దండం పెట్టుకున్నారు, చక్కగా అమ్మవారికి పూజ చేయించుకున్నారు, చక్కగా అమ్మవారికి ఇచ్చేసి వెళ్ళిపోయారండి. ఇంకా మనం కూడా దండం పెట్టుకొని మీరందరూ బాగుండాలి, మేము బాగుండాలి అని చెప్పేసి నేను కూడా కోరుకున్నాను. మీ అందరికీ అమ్మవారిని అయితే చూపించానండి. మన ఈ అమ్మవారు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ కేపీ జగన్నాథపురం అండి. పెద్దమ్మ తల్లి దేవాలయం, శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారు. కోరిన కోరికలు కొంగు బంగారం చేసే బంగారు తల్లి అండి మన పెద్దమ్మ తల్లి. ఇక్కడ సాయంత్రం పూట ఎలా జరుగుతుంది జాతర, పొద్దున ఎలా ఉంటుంది అనేది మీకు ఈ వీడియోలో ఫుల్ వీడియో చక్కగా వీడియో అయితే చేశానండి. ఇప్పుడు చూపించిందంతా పెద్దమ్మ తల్లి గుడి దగ్గర పొద్దున పూట అండి. సాయంత్రం ఇంకా బాగుంటుందండి. సాయంత్రం కూడా మనం చూద్దాం ఆ వీడియో కూడా. పొద్దున పూట అయితే ఫుల్గా ఎండ కొడుతుంది అని అనుకున్నాను, కానీ కాస్త మబ్బులో పడిందండి. కాస్త ప్రశాంతంగా ఉంది, పెద్దగా ఎండగా అయితే లేదు, ప్రశాంతంగా ఉంది. భక్తులందరూ చక్కగా బైక్లు, కార్లు, లారీలు, ట్రాక్టర్లు ప్రతి ఒక్క వాహనానికి అయితే చక్కగా పూజ చేయించుకున్నారండి. అమ్మవారికి మేకలు, కోళ్ళు అలా సమర్పించారు, బోనాలు సమర్పించారు, పసుపు కుంకుమలు, చీర, సార ప్రతి ఒక్కటి అమ్మవారికి అయితే పొద్దున పూట అందరు సమర్పించారండి. అలాగే నిమ్మ తొనలల్లో కూడా దీపారాధన, పిండి దీపారాధన, ధూప దీపాలు అన్నీ వేశారండి. ఇంకా మనం అక్కడి నుంచి అయితే గుడికాంచి వచ్చేసి ముందుగా మన మేడం గారు, ఈఓ మేడం గారు, రజనీ మేడం గారికి అయితే దసరా శుభాకాంక్షలు చెప్పామండి. ఆ తర్వాతకి వచ్చేసి మా వారు మన గుడి చైర్మన్ గారికి కూడా దసరా శుభాకాంక్షలు చెప్పారండి. ఆ తర్వాతకి నేను వచ్చాను, నేను చెప్పాను. ఇలా మనం చెప్పటం పద్ధతి అండి. మాకు తెలిసిందైతే ఇది, మేమైతే పద్ధతిగా పాటించాలి అని అనుకుంటాము. మా వారు చెప్తారనమాట, ఎప్పటికీ ఏదైనా సరేనండి పెద్దల్ని గౌరవించాలి అని చెప్తూ ఉంటారు. తన మాటే నా మాట అండి ఎప్పుడైనా. తర్వాత వాళ్ళ మిస్సెస్ మేడం గారు కూడా అక్కడే ఉన్నారు, తనకు కూడా దసరా శుభాకాంక్షలు చెప్పానండి. అది పొద్దున పూట వీడియో. అలా మనం అందరికీ దసరా శుభాకాంక్షలు చెప్పాను, మీకు కూడా చెప్పేశాను. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను మీకోసం ప్రత్యేకంగా అండోయ్, మళ్ళీ మాకు చెప్పలేదని అనుకునేవారు ప్రతి ఒక్కరికి చెప్పాను. అది పొద్దునండి. సాయంత్రం పూట, పొద్దున పూట పిల్లలు రాలేదు, సాయంత్రం పూట పిల్లల్ని తీసుకొని గుడికైతే వచ్చానండి. ఎందుకంటే పొద్దున పూట బాగా రష్ ఉంటుంది, మేము రాము అని చెప్పేసి మా పిల్లలు అన్నారండి. సాయంత్రం తీసుకొని వాళ్ళని వచ్చాను గుడి దగ్గరికి. ఇంకా అమ్మవారిని చక్కగా దర్శనం అయితే చేయించానండి. అమ్మవారిని దర్శనం చేసుకొని నా కూతుర్లు చక్కగా దండం పెట్టుకున్నారు. దండం పెట్టుకొని అమ్మవారి దగ్గర కుంకుమ పెట్టుకొని అమ్మవారి పువ్వులు ఇస్తే తీసుకొని అందరం కలిసి బయటకు వచ్చామండి. ఆ రోజు కూడా భవానీ మాలలు అయితే అదే రోజు దసరా రోజు కూడా చాలామంది అయితే భవానీ మాలలు అయితే తీస్తున్నారండి.
ఇంకా తీస్తూ గుళ్ళోనే మన పెద్దమ్మ తల్లి గుళ్ళో తీస్తున్నారు. కొంతమంది ఏమో విజయవాడ వెళ్తున్నారు. ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని విజయవాడ కూడా వెళ్తున్నారండి. ఎక్కువ శాతం విజయవాడ వెళ్ళే వాళ్ళే పొద్దున పూట నేనైతే చూశాను. ఇంకా మేము బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా మనకు దసరా వాతావరణం కనిపిస్తుంది కదా. దసరా అనగానే పొద్దుటే మనకు గుర్తొచ్చేది ఏంటి? తలస్నానాలు చేయగానే ఈరోజు జమ్మికి వెళ్ళాలి, పాలపిట్టను చూసేయాలి, ఇదే కదండి మనకైతే ఫస్ట్ దసరా అనగానే గుర్తొచ్చేది. పొద్దున పూట అయితే ఈరోజు మేకను కోసారు, అక్కడ పోగులు ఉన్నాయి, వెళ్ళి తీసుకురావాలి. అదే మన సిటీలోనైతే ఈరోజు మటన్ తెచ్చుకోవాలి, చికెన్ తేవాలి, థమ్స్అప్ గిమ్సప్ బగారన్నం వండాలి, బిర్యానీ వేయాలి, అమ్మ వాళ్ళు వచ్చారు, అత్త వాళ్ళు వచ్చారు, అక్కల చెల్లెళ్ళు వచ్చారు, అన్నల తమ్ముళ్ళు వచ్చారు, తోటి కోడళ్ళు వచ్చారు, ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసేస్తామండి. దసరా అంటేనే ఎంజాయ్. దసరా అంటేనే బంధువులు బంధుత్వాలు అన్నీ కలిసి ఉంటేనే బాగుంటుందండి. నా దృష్టిలోనైతే అందరం కలిసి ఒకే దగ్గర వండుకొని తింటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఏమోలేండి, అందరం అనుకునేవన్నీ జరగవు కదా ఎప్పుడు. అలాగే సాయంత్రం పూట పిల్లల్ని తీసుకొని అమ్మని తీసుకొని దసరా దగ్గరకు వచ్చేసాను. నేను రాగానే నాకు ఎదురుగా అయితే మా వదిన గారు అలాగే మన శివపార్వతమ్మ గారు ఎదురయ్యారు. చక్కగా వాళ్ళని పలకరించాను, వాళ్ళకి దసరా శుభాకాంక్షలు చెప్పాను. జమ్మి బండ దగ్గరికి వెళ్ళామండి. అమ్మవారు ఈ లోపల మన దగ్గరికి గుడిలోకి అయితే మళ్ళీ రిటర్న్ ఊరేగింపుగా వస్తున్నారు. అమ్మవారు అసలు అమ్మవారు ఊరేగింపు అండి సింహాసనం మీద ఎంత బాగుంటుందండి. ఆ పులి ఉంటుంది కదా, అంటే ఇక్కడ మెయిన్ మనకి పెద్దమ్మ తల్లికి ఏంటంటే అండి పులి, ఆమె పులి అవతారంలోనే ఇక్కడ మొత్తం తిరిగింది కదా మనకు పెద్దమ్మ తల్లి గుడిలో. ఒక పులి రూపంలోనే ఇక్కడ ఉన్న భక్తులందరినీ రెండు ఊళ్ళు, అటు జగన్నాథపురం ఇటు కేశాపురాన్ని రెండు ఊళ్ళ మధ్యలో ఉందండి అమ్మవారు. రెండు ఊళ్ళ మధ్యలో రహదారి పెద్దది, మన భద్రాచలం వెళ్ళే రోడ్డు మీదనే అన్నమాట అమ్మవారు. ఫస్ట్ నుంచి అలాగే ఉన్నారండి, ఇప్పుడు అలాగే ఉన్నారు. ఫస్ట్ నుంచి పులి అవతారంలోనే ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అలాగే ఇప్పుడు కూడా అండి, ఈ రోజు కూడా మనకు అలాగే అమ్మవారు సింహాసనం మీద అదిగో కనిపిస్తున్నారు కదా. చూడండి ఎంత చక్కటి దర్శనమో మీకు మాకు చక్కటి దర్శనం. ఇక్కడైతే చక్కగా వేషాలు వేసేసి చక్కగా ఆటపాటలతో ఇక్కడ చాలా బాగుందండి. ఆటపాటలతో నేనైతే ఆల్రెడీ మీకు లైవ్ వీడియోనైతే పెట్టాను. లైవ్ వీడియో పెట్టాను అని అంటున్నాను కదండి. మీరు అనుకోవచ్చు ఏం ఛానలో మాకు తెలియదు కదా అనుకోవచ్చు. అంటే చాలా వరకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదండి. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మమ్మల్ని ఆదరించండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి స్వరూప పోచారపు. మన ఛానల్లో ఎక్కువగా అమ్మవార్లయి గుడియి అలాంటివే ఉంటాయండి. నేనేంటంటే మీ అందరికీ నేను వెళ్ళిన ప్రతి గుడిని మీకు పరిచయం చేయాలి, ప్రతి దేవతని మీకు చూపించాలి అన్న ఉద్దేశమే నాకు. కాబట్టి మీరందరూ ఆదరిస్తారు అని అయితే అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్లోనైతే ఎక్కువ శాతం గుళ్ళే ఉంటాయండి. పెద్దమ్మ తల్లి నవరాత్రులు ప్రతి ఒక్కటి ఎక్కడ ఏ వీడియో మిస్ అవ్వలేదండి. ఏ అవతారం మిస్ అవ్వకుండా అన్ని అవతారాలలో అమ్మవారిని అయితే వీడియోని అయితే చక్కగా షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా అమ్మవారు ఊరేగింపుగా ఇక్కడికి దిగారు కిందికి అమ్మవారు సింహాసనం నుంచి. ఇదిగోండి చూడండి, అసలు ఎంతమందోనండి అమ్మవారు కిందికి దిగినప్పుడు కూడా. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి గుళ్ళోకి తీసుకొని వెళ్తారండి. అదిగోండి ప్రసాద్ అయ్య గారు అయితే గుళ్ళోకి తీసుకొని అయితే వెళ్తున్నారు అమ్మవారు. అమ్మవారి వెనకాలండి ఎంతమంది భక్తులు అండి. అమ్మవారి వెనకాల లోనకి వెళ్ళడం కోసం ఫుల్గా భక్తులు అయితే ఉన్నారు. ఇంకా మేమైతే చక్కగా లోనకి వెళ్ళి దండం పెట్టుకొని, మా వారైతే ఆ తోపులాటలు అస్సలు రారండి. తర్వాతకి నిదానంగా నిమ్మలంగా వెళ్ళి దండం పెట్టుకుందాం అని చెప్పేసి మా వారైతే ఆగారు. నిమ్మలంగా ప్రశాంతంగా వెళ్ళి అమ్మవారి దగ్గర అయితే దండం పెట్టేసుకొని ఆ తర్వాతకి జన్మస్థలం దగ్గరకు వచ్చి ఇలా మా వారు నేను దండం పెట్టుకొని మా పిల్లలకి బొట్టు పెట్టి, అమ్మకి పసుపు పెట్టి, అలాగే మా వారికి బొట్టు పెట్టి ఇలా మేమైతే దండం పెట్టుకున్నామండి. దసరా అయితే మేము ఇలా ఎంజాయ్ చేసాం. మరి మీరు దసరా ఎలా ఎంజాయ్ చేశారు, ఏం చేశారు? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? అత్తవారి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు అత్తవారి ఇళ్ళల్లో ఉన్నారా? లేదు మన ఫ్యామిలీ మనమే ఉంటాము అని మాకులాగా అనుకున్న వాళ్ళు అలాగే ఉన్నారా? ఎలా ఉన్నారు ఏంటనేది అయితే కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అమ్మనండి గుడి దగ్గర తీసుకొచ్చాను. మొన్న ఈ మధ్య అమ్మకి హెల్త్ అస్సలు బాగాలేదండి. రా అని అంటే రానంది అమ్మ గుడి దగ్గరికి. చిన్నప్పటి నుంచి మన గుడి ఇదమ్మా అని చెప్పేసి అమ్మని తీసుకొచ్చి పెద్దమ్మ తల్లికి చూపించి అమ్మకి దండం పెట్టించి అమ్మ ఆరోగ్యం బాగుండాలి.